ఏమండి, ఈరోజు వంట ఏం చేయలేదండి.
అవునా?
ఏంటండి ప్రతిదానికి షాక్ అయిపోతున్నారు?
ఇప్పుడు చూడు ఏమండి మీకోసం చికెన్ చేశాను, చపాతీ చేశాను, సాంబార్ చేశాను అని చెప్పి నువ్వు వంట ఏం చేయలేదంటే కొంచెం షాక్ అయ్యానులే.
ఎందుకండి? నేను మీకోసం ప్రేమగా ఏదైనా చేసి పెడితే బాగలేదు, దరిద్రంగా ఉంది అంటుంటారు. అందుకే ఏం చేయలేదు.
ఓసే పిచ్చిదానా, భర్త భార్యని తిట్టాడంటే అది తిట్టినట్టు కాదే, పొగిడినట్టు.
అవునా అండి?
పోయి ఏం చేసావో తీసుకురాపో, నిన్నేమన్నాను గాని.
వద్దులేండి, మీరు ఫస్ట్ అలాగే అంటారు, తర్వాత బాగలేదు దరిద్రంగా ఉందని అంటారు.
నువ్వు చేసిన వంట ఎలా ఉన్నా సరే ఏమనను, మొత్తం తినేస్తా, పోయి తీసుకుని రాపో.
నిజంగానే తెమ్మంటారండి?
నిజంగానే నేనేమనను. ఒకవేళ నువ్వు చేసిన వంట బాగాలేదంటే ఇగో ఈ డబ్బులని నువ్వు తీసుకో.
మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి తీసుకొస్తానండి. ఈరోజు నేనేం వంట చేశానో చెప్పమంటారా?
చెప్పు.
ఈరోజు ఈరోజు ఈరోజు
చెప్పు. ఏహ త్వరగా చెప్పు.
ఈరోజు నేను గుడ్డు పచ్చడి చేశానండి.
గుడ్డు పచ్చడా?
అయిపోయింది, నాకు కథం, నాకు ఇష్టం లేదు.
అదేంటే ఎవరైనా గుడ్డుతో పులుసు పెట్టుకుంటారు, లేకపోతే ఫ్రై అయినా చేసుకుంటారు, అది కాకపోతే ఆమ్లెట్ అయినా వేసుకుంటారు. నువ్వేంటే గుడ్డుతో పచ్చడి చేశానంటున్నావు.
మీకోసం వెరైటీగా ఉంటుందని చేశానండి. ఉండండి తీసుకొస్తాను. ఏమండి, ఎక్కడికి వెళ్తున్నారు?
ఎక్కడికి వెళ్ళలేదే, ఎవరో వచ్చినట్టు ఉంటే చూసేదాని మీన.
అబద్ధాలు చెప్పకండి, నేను చేసిన వంట తినరా?
ఓసి మెంటల్ దానా, దాన్ని ఎవరైనా వంట అంటారా? అసలు గుడ్డుతో ఎవరైనా పచ్చడి చేస్తారంటమే, వంకాయ మొహం దానా. తిడుతుంటే నవ్వుతున్నావేంటే?
మీరే చెప్పారు కదండి, భర్త భార్యని తిడితే అది తిట్టినట్టు కాదు, పొగిడినట్టు.
చెయ్యి, నీ వంట పర్లేదు తొక్క పర్లేదు, నువ్వే తిను. బయటికి పోయి బిర్యానీ అయినా తింటా పోయి.
బిర్యానీ తినడానికి డబ్బులండి?
ఉన్నాయిగా, ఎత్తేసింది.